ప్రపంచంలోకి మనం ఈ ప్రపంచంలోకి ఒంటరిగానే వస్తాం, ఒంటరిగానే వెళ్ళిపోతాం. ఈ బంధువులు, ఆప్తులు, అంతరంగికులు, ఆస్తులు, ఐశ్వర్యాలు, ఆడంబరాలు ఇవన్నీ కూడా మనతో రావు. పూచిక పుల్ల కూడా నువ్వు వెంట తీసుకుపోలేవు. నువ్వు బంధాలు అనుబంధాలు మధ్య టీ కప్పులో ఈగలగా కొట్టుమిట్టాడుతావే, నా వాళ్ళు నా వాళ్ళని గుండెలు బాదుకుంటావే, వాళ్ళెవరూ కూడా శ్మశానం వరకే తోడొస్తారు. చితిలో నీకు తోడు రారు. ఇంకెందుకు, నీ దేహమే నీతో రాదు చితిలో పడ్డాక.